శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని గాంధీనగర్ లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కూరగాయల కొమరయ్య ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలు కుంకుమ పూజలో పాల్గొని స్వామివారి సేవలో తరించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలకు ప్రతి పనిలో విజయం చేకూరాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. అలాగే తమకు సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉత్సవ ఉత్సవంలో భాగంగా శ్రీ సిద్ధిబుద్ధి వినాయకుని మండపం వద్ద తొమ్మిదో తొమ్మిదో వార్షికోత్సవం. ఆ సందర్భంగా రోజు కూడా ఆ పూజ పూజ కార్యక్రమాలు రోజు కూడా కార్యక్రమం నడుస్తున్నది. ఈ రోజు ఏడు ఏడవ రోజు అన్నదానం. మొన్నటి రోజున కుంకుమ పూజ ధనలక్ష్మి పూజ జరిగింది. రేపు గణపతి గణపతి హోమం జరుగుతుంది. ఈ ఈ రోజు సాయంత్రం స్వామివారికి నూట నూట పదహారు నైవేద్యాలతోని స్వామివారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఏకాదశి సందర్భంగా నైవేద్యాలు సాయంత్రం నైవేద్యాలు ఉంటాయి. ఈ సిద్ధిబుద్ధి వినాయకుని మండపం పెట్టి తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ ఈ రోజు అన్నదా అన్నదాన కార్యక్రమం రోజు కూడా అన్నదానం జరుగుతున్నది. శ్రీ స్వామివారు అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చేసి ముఖ్యంగా ఈ మండపం నిర్వాహ నిర్వాహకులకు అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు అందరికీ కూడా సుఖశాంత సంతోషంతో ఉండాలని ఈ సందర్భంగా విఘ్నేశ్వరుని కోరడం జరుగుతుంది.